కార్పొరేటర్స్ అందరం కూడా జైలు కావడం జరిగింది. నేను బీజేపీలో జాయిన్ అవుతా అని ఏదైతే వార్తలు వచ్చినప్పటి నుంచి కూడా భారత రాష్ట్ర సమితి నాయకులకు నిద్ర పట్టడం లేదు. karimnagar నగరంలో, ముఖ్యంగా karimnagar నగరంలో రకరకాల చౌకబారు ప్రచారాలకు పాల్గొన్నారు, చౌకబారు రాజకీయాలు చేస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారు. మేము ఎవరిని కూడా, ఎందుకంటే భారత రాష్ట్ర సమితి మాకు అవకాశం ఇచ్చింది కాబట్టి మే మేము కృతజ్ఞతతోటి విమర్శలు చేయొద్దనే ఆలోచనతోటి, ఎందుకంటే బీజేపీ పార్టీ సిద్ధాంతాలు పోతున్నప్పుడు గత పార్టీ తిట్టడం మంచి పద్ధతి కాదని చెప్పేసి అని నేను సౌమ్యం సౌమ్య సంయమనంతో నేను మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా మా మరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం చౌకబారు రాజకీయాలు, చిల్లర మాటలతోటి, చిల్లర వ్యవహారాలు మాట్లాడుతూ మరి వారు ముందుగా స్పందించిన తీరుకు తప్పకుండా కూడా నేను స్పందించాల్సిన అవసరం వచ్చింది, స్పందించాను. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, అదే విషయాలు కంటిన్యూ చేస్తా ఉన్నాను. గత రెండు రోజుల నుంచి. ఎందుకు మీలో ఈ భయం, ఎందుకు మీలో ఆత్మవిశ్వాసం కోల్పోయి మాట్లాడుతున్నాను? మీ అవినీతి ఎక్కడ బయటపడుతుందనా? మీరు గత పది సంవత్సరాలలో karimnagar నియోజకవర్గంలో, karimnagar అసెంబ్లీ నియోజకవర్గంలో, karimnagar నగరంతో పాటు చేసినటువంటి అవినీతి బాధ్యతల చిట్టా ఎక్కడ విప్పుతా అనుకుంటా ఉన్నారా? ఎందుకోసం మీలో ఎక్కువ పడతా ఉన్నారు? ఎందుకోసం మీ ఆందోళన చెందుతా ఉన్నారు? మరి మాకైతే అర్థం కావడం లేదు. గౌరవ కార్పొరేటర్స్ గత ఐదు సంవత్సరాలుగా పార్టీలకు అతీతంగా నా వెంబడి అభివృద్ధి విషయాల్లో నేను సహకరిస్తున్నాను కాబట్టి ఏ కార్పొరేటర్ పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా నాకు డివిజన్ సంబంధించిన సమస్యలను స్పందించి సమస్యలు తీర్చే ప్రయత్నం చేసిన. ఒకవేళ కార్పొరేటర్స్ నా మీద కోపం ఉంటే ఐదు సంవత్సరాల పాటు ఎవరైనా మాట్లాడేవారు? ఎవరో ఒకరిద్దరు చౌకబార్లు విమర్శలు చేసేవాళ్ళు తప్పితే మిగతా అందరూ కూడా మరి ఎంతో ప్రేమతోటి ఎంతో సహకరించి నగర అభివృద్ధికి వాళ్ళు సహకరించినారు. నా మీద కనుక కోపం ఉంటే ఎప్పుడో అవిశ్వాసం కావచ్చు, ఇంకా రకరకాలు పెట్టేవారు. ఈ రోజు రాజకీయంగా ఎలాంటి ఆలోచన లేనటువంటి వ్యక్తి అందరినీ జమ చేసి కలగూర గంపలాగా అవిశ్వాసం నోటీస్ ఇస్తామని చూస్తా ఉంటే వాళ్ళని చూసి జాలి పడతా ఉన్నాను నేను. ఆ నాయకుని చూసి నేను జాలి పడడం తప్పితే ఇంకేం చేసే పరిస్థితి లేదు. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా నగరపాలక సంస్థలో ఎక్కడ కూడా ఎలాంటి అవినీతికి అక్రమాలకు తావు లేకుండా నడిపిన పరిస్థితి. రేపటితో మా పాలన ముగుస్తుంది.
స్పెషల్ ఆఫీసర్లు వస్తారు ఎల్లుండి నుంచి. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మన karimnagar municipal corporation special ఆఫీసర్గా నియమించినారు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక సందర్భంగా ఈ వేదిక సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా స్పెషల్ ఆఫీసర్ గారిని, కరీంనగర్ నగరంలో గత ఐదు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి అన్ని పనులపై మీరు నిష్పాక్షికంగా విచారణ చేయండి. ఏ వ్యవస్థతోటైనా ఎక్కడైనా కూడా విచారణ జరిపించుకోండి. ఆ పాలకవర్గం ఉండలేదు కాబట్టి మీకు పూర్తి స్థాయిలో నేనే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఎలాంటి అవినీతి జరిగినా తప్పకుండా కూడా అలాంటి అవినీతి చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే వీకెండ్ మస్తీ పెట్టే శక్తి లేదు, లాడ్జీలు బుక్ చేసే శక్తి లేదు మాకు, పెద్ద పెద్ద ఆర్టిస్టులను తీసుకొచ్చే శక్తి లేదు మాకు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్టిస్ట్ తీసుకొచ్చి ఇక్కడ అది చేసే శక్తి లేదు మాకు. ఏం చేస్తాం మరి? మీకు ఉండొచ్చు ఆ శక్తి. కాబట్టి ఇప్పటికైనా మీరు నా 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 నిర్ణయం నా వ్యక్తిగతం. నేను బీఆర్ఎస్ పార్టీని ఒక్క మాట కూడా క్రిటిసైజ్ చేయొద్దు అనుకున్నా ఇప్పటి వరకు కూడా చేయలేదు. రాబోయే రోజుల్లో పొలిటికల్గా తప్పకుండా మాట్లాడతాం. మొదటి రోజు నుంచి నాకు రాకుండా ప్రయత్నం చేసింది, నా మేయర్ కాకుండా ప్రయత్నం చేసింది ఇక్కడ ఉన్న పెద్ద నాయకుడు. ఈ రోజు కూడా నేను పేరు తీసుకుంటలేను, మర్యాద ఇస్తా ఉన్నా. ఈ రోజు కూడా రాబోయే రోజుల్లో దేనికంటే దానికి సిద్ధమే. మేము ఏం భయపడే వాళ్ళం కాదు. మీ చిన్న కార్యకర్త నుంచి మాకేం కోట్ల వందల కోట్లు ఉన్న మాకు అన్నలు లేరు. మేము గుట్టలు గుట్టలు తిని మేమేం బండలు తిని మేమేం డబ్బులు సంపాదించే కాదు. భూములు అమ్మి భూములు సంపాదించుకొని అందరు భూములు లాక్కున్న వాళ్ళం కాదు. సామాన్య నాయకులం అవకాశం వచ్చింది కాబట్టి మేయర్గా ఐదు సంవత్సరాలు పనిచేసినాం. భవిష్యత్తులో బీజేపీ పార్టీకి ప్రజలు ఆదరిస్తే తప్పకుండా కూడా karimnagarలో మళ్ళీ పనిచేస్తాం. కార్యకర్తగానే పనిచేస్తాం, కార్పొరేటర్గా పనిచేస్తాం, ఏ విధంగా పనిచేస్తాం. చనిపోయే వరకు రాజకీయాలు ఉండేవాళ్ళం. కాబట్టి చౌకబారు విమర్శలు చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనే డిమాండ్ చేస్తున్నా, కలెక్టర్ గారిని ఎల్లుండి కలిసి పోతా ఉన్నా, కలెక్టర్ గారు విచారణ చేయాలి, తప్పకుండా సర్వీస్ చేసి ఎవరు తప్పు చేస్తే, ఎవరు అక్రమాలకు పాల్పడితే ఎవరు చర్యలు తీసుకోవాలి. ఎట్ the same time నేను రేవంత్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ అంటా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అవినీతి చేసి అంటా ఉన్నారు. గత పది సంవత్సరాల కాలంలో కరీంనగర్ నియోజకవర్గంలో జరిగిన ప్రతి పని మీద విచారణ జరిపించాలి. ఈ ఇసుక కారు మీద సెంట్రల్ విజిలెన్స్ కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నా. ఈ ఇసుక ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరు మీద హైదరాబాద్ కు తీసుకెళ్లి రోజు వంద రెండు వందల లారీలు అమ్ముకొని, ఒక్కొక్క లారీ లక్ష రూపాయలకు అమ్ముకొని రోజు కోటి నుంచి రెండు కోట్లు సంపాదించిన చరిత్రలో వీళ్ళయి. ప్రతిరోజు ఈ విధంగా డబ్బు సంపాదించుకొని ఈ విధంగా చేసుకొని చేసుకోండి, కానీ ఇంకో మీద బట్టగాల్సి పడేసి మీద పడేస్తే ఎవరు ఊరుకునే పరిస్థితి ఉండదు. తప్పకుండా కూడా సెంట్రల్ విజిలెన్స్కి విచారణ చేస్తాం మీ ఇసుక క్వారీల మీద. ఎక్కడ పోయినా ఎక్కడ ఏ ఏ డిపార్ట్మెంట్ అడ్వాంటేజ్ ఏదో మొన్న గతంలో చెప్పిన karimnagar జరిగిన జరిగిన ఏ కార్యక్రమంలో ఏ విచారణకైనా చేసుకోండి అని చెప్పినాం. ఈ రోజు కూడా రికార్డు ఆ రికార్డు చెప్తా ఉన్నాం. ఎల్లుండి కళా జిల్లా కలెక్టర్ గారిని కలిసి మేము ఆ దరఖాస్తు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈ రోజు ఎంత చౌకబారండి, ఒక మేయర్ రేపు తెల్లారితే మేయర్ పదవి అయిపోతుంది. దానికి బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం అందరు కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏ మెసేజ్ ఇస్తా ఉన్నారు మీరు karimnagar నగర ప్రజలకు? ఏం ఆలోచిస్తా ఉన్నారు మీరు? నేను తప్పు చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ అప్పుడు కనవలేదా మీకు? నేనేమన్నా అక్రమాలకు పాల్పడితే నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళు కనబడలేదా మీకు? ఈ రోజు కనబడతా ఉన్నాయా? చూస్తాం. నేను ఛాలెంజ్ చెప్తున్నా, ఈ రోజు పత్రికా విలేకరుల సమావేశంలో సింగిల్ డిజిట్ వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సింగిల్ డిజిట్ దాటకుండా చూసే ప్రయత్నం చేస్తాం ఈసారి karimnagar నగరంలో. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మీ యొక్క ఇంకా రాబోయే రోజుల్లో చాలా విషయాలు మాట్లాడతాం. ఇప్పటి వరకు అయితే నేను ఈ డిమాండ్లు, నేను విచారణ మీద సిద్ధాలు, రేపు పొద్దున కాంప్లైంట్స్ కానీ ఇవన్నీ కూడా చేయబోతా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ పార్టీ అధికారంలో ఉన్నది కదా, ఇంతవరకు ఏమైనా కంప్లైంట్ చేసి
నేను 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 నిన్ననే బీఆర్ఎస్ బీజేపీ ఆయన రెండు వేల పదమూడులో టీడీపీకి కలిసి టీఆర్ఎస్ కలిసి రాజీనామా చేసిండు. ఈ శుద్ధ పూస రెండు వేల పదమూడులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉండి టీఆర్ఎస్ కలిసినప్పుడు మరి ఏ ఏ రాజీనామా చేసేయండు?
ఎవరు వచ్చినా రాజీనామా చేసి తీసుకుంటాం అనుకుంటున్న బీజేపీ మిమ్మల్ని రాజీనామా ఎందుకు అడగలేదు?
ఎవరైతే రాజీనామా నన్ను అడగలేదు. నా నా క్యారెక్టర్ తెలుసు కాబట్టి, నా పద్ధతి తెలుసు కాబట్టి, నా గురించి తెలుసు కాబట్టి అడగలేదు. ఓకే అన్న, thank you.
మానేరు అవినీతి మీద.
మర్చిపోయినా సారీ, మంచి గుర్తు చేసింది. మానేరు రివర్ ఫ్రంట్ అనేది ఎంత ఘోరమైన ప్రాజెక్ట్ అండి. మానేరు రివర్ ఫ్రంట్ ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే ఫస్ట్ బోరింగ్ వేసుకుంటారు. ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటారు ఫస్ట్, దాని తర్వాత ఇల్లు పని మొదలు పెడతారు. ఈ రోజు karimnagarకి వెళ్ళిపోయే డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ప్రతిపాదిత మానేరు రివర్ ఫ్రంట్ నాలుగున్నర కిలోమీటర్ లోపలనే పోతూనే కలుస్తున్నాయి. ఇప్పుడు ఆ డ్రైన్ కట్టాలంటే ఒక వంద కోట్లు కావాలి. ఫస్ట్ డ్రైన్ కట్టకుండా ఇటో గోడ కట్టిండ్రు, ఇటో గోడ కట్టిండ్రు, దాని తర్వాత మట్టి నింపిండ్రు. ఆ మట్టి ఎక్కడదంటే ఎల్ఎండీలకి తీసుకొచ్చి దీనిలో పోసిండ్రు.
కథం అయిపోయింది. మరి నీళ్ళు ఎక్కడ పోవాలి? ఎవరన్నా ఫస్ట్ మోరీలు డైవర్షన్ చేసి ఆ నాలుగు కిలోమీటర్లన్నర కిలోమీటర్ అవతల దాకా పెద్ద డ్రైన్ కట్టి, ఆడొక ఎస్టీపీ కట్టి, ఎస్టీపీ ద్వారా ట్రీట్మెంట్ చేసి కాలువలకు వదలాలి, బయటికి నదులకు వదలాలి. ఈ రోజు వరకు కూడా ఒక్క ఈ మోరికి సంబంధించిన ప్లాన్ లేదు, మోరికి సంబంధించిన ప్రతిపాదన లేదు. మోరీ ఒకటి రెండు వేల పది కోట్లు అయితే అయిపోయింది. ఇది ఇది ఇంజనీరింగ్ డిజైన్, ఇది ఇంజనీర్ల ప్రతిభ. నేను మీ మా నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది, మున్సిపల్కి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇవన్నీ అడుగుతాం కదా మేము, మేము పోయి చూస్తాం కదా, చూసినా ఫస్ట్ టైం మేము అడుగుతాం. ఇక్కడ అడుగుతుంటే మీరు రోడ్ వేయాలంటే ఫస్ట్ మోరు ఉందా అని అడుగుతాం మేము, వాటర్ సప్లై పైప్ లైన్ ఉందా అంటాం మేము. ఆరు వేలకు ఇంజనీర్లో నాకు ఏ సంబంధం ఉంటుంది? ఇటువంటి ప్రాజెక్ట్ కట్టి ఇంకా మేము జూలైలో నీళ్ళు ఆపుతాం, జూన్లో నీళ్ళు చూపిస్తాం, మురికి నీళ్ళు చూపిస్తారా? మొత్తం మీరు కట్టగట్టి నాలుగున్నర కిలోమీటర్ మొత్తం ట్రైన్ నీళ్ళన్నీ ఆపి ప్రజలంతా రోగాల పాలు చేస్తారా? ఏం చేస్తారు? చెప్పిన నేను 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 ఒకటే మీటింగ్లో పిలిచిన నన్ను, నేను ఆ మీటింగ్లో పాయింట్అవుట్ చేసిన. ఈఎన్సీ మురళీధరరావు గారు వచ్చిన ఒకటే మీటింగ్ ఇస్తే నేను క్లియర్గా పాయింట్అవుట్ చేసిన. ఈఎన్సీ గారు మానేరు ఫండ్ కడతా ఉన్నారు, karimnagarకి వెళ్ళిపోయే డ్రైనేజ్ వాటర్ మొత్తం ఈ ప్రతిపాదిత ప్రాంతంలో ఉంది, కనీసం ఇప్పటి వరకు డ్రైనేజ్ ప్రతిపాదన లేదంటే ఆయన అధికారుల కోపానికి వచ్చింది. ఇదే పద్ధతి డ్రైనేజ్ వాటర్ karimnagarకి వచ్చే డ్రైనేజ్ వాటర్ దీన్ని కలిసాక మానేరు ఫండ్ ఎట్లా పాసిబుల్ అవుతుందని ఆ రోజు కోపానికి వచ్చింది.
ఎమ్మెల్యే రామకృష్ణ మీ మాజీ మిత్రులు
నేనా మరేమో నాకు తెలియదు, మరి ఎక్కడున్నాయో. నేను ఎందుకంటే నేను విదేశాలు తిరగటం కాదు, విదేశీ పర్యటనలు చేసినాను కాదు. ఎప్పుడో ఒకసారి ఎక్కడైనా పోతే పోయినా కావచ్చు, బిడ్డ దగ్గరకు లేకపోతే ఎక్కడికైనా అమెరికా పోయినా కావచ్చు, కానీ నేను వేరే విదేశీ పర్యటన చేసినాను కాదు, మరి నాకు తెలియదు. ఏ ఫ్లైట్ ఎక్కాలంటే భయపడేవాళ్ళం మేము, భయపడకుండా భయపడకుండా ఎక్కుతాం, దిగదాకా మన దిగదాకా మంచిగా ఉంటుందా అని.
కార్పొరేటర్లను మీరు ప్రలోభ పెట్టారని మీరు ఆరోపిస్తున్నారు.
నేను నేను ప్రలోభ పెట్టాలని నేను ప్రలోభ పెట్టాలని నేను అనలే, నేను ఎక్కడ అనలే ప్రలోభ పెట్టానని.
కల్పించారా, తినిపించారా, అందుకోసం వాళ్ళని ఆపారు.
నేను ప్రలోభ పెట్టానని ఎక్కడ అనలే. నేను ప్రలోభ పెట్టాను ఎక్కడ కార్పొరేట్ చిన్న నాతో దాని ఉన్నట్టు డెబ్బై శాతం మంది నాతో ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న కూడా నాలుగు ఫోన్లు వచ్చినాయి, దాని నలుగురు కార్పొరేట్లే ఉన్నాయి. అన్న ఏమనుకోవద్దు, మీరు చాలా సహకారం చేసిండ్రు, బాగా పనిచేసారు, మాకు తప్పని పరిస్థితి అయినా ఇది చూస్తే ఇట్లున్నది, ఏదో ఒక రోజు అయిపోతుంది, మీరు ఏమనుకోవద్దు అన్న. వాళ్ళు ఏం చేస్తారు? నాకు ఇంకా నేను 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 రేపటికైతే మా పాలకొరకు అయిపోతుంది. ఇవాళ తీసుకుపోయి ఆ విశ్వాసం పెడతాట పాపం. ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ బీఆర్ఎస్ మూడు పార్టీలు బీజేపీలో కొట్లాడడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పుడు
అవిశ్వాసం పెట్టడానికి సమాచారం ఉందా?
ఏది
అవిశ్వాసం పెడతారా?
అది సమాచారం పత్రికల్లో వచ్చింది సమాచారం.
ఆరు నెలలు పదవి ఉంటేనే కదా అవిశ్వాసం పెట్టేది.
లేదు పెట్టచ్చు పాపం వాళ్ళకి. వాళ్ళు కొంచెం బాగా తెలివి గల వాళ్ళు ఎప్పుడైనా పెట్టచ్చు, బాగా తెలివి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా పెట్టచ్చు, నేను ఎల్లుండి కూడా పెట్టచ్చు. బాగా తెలివి ఉన్న వాళ్ళు ఎల్లుండి కూడా పోయి ఏముందల్లా.